శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే.
అర్హులైన పాండవులకు ఇచ్చే స్థితిలో ఉండి కూడా పుత్రవాత్సల్యంతో అనర్హులైన కౌరవులకు రాజ్యాధికారాన్ని ఇస్తే అది మహాభారతం అయ్యింది. తెల్లవారితే రాజయ్యే అర్హత ఉండి కూడా రాముడు పితృవాక్య పరిపాలకుడై ధర్మ పరిరక్షణార్థం రాజ్యాన్ని త్యాగం చేసి వనవాసానికి వెళ్తే అది ramayanam అయ్యింది. ఆ మర్యాద పురుషోత్తముడికి అంకితమిస్తూ ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై శ్రీమన్నారాయణ. మనకు దేవాలయాలు సాధారణంగా ఐదు రకాలుగా ఉంటాయండి. ఒకటి స్వయంగా దేవుడే భూమి మీద మన కోసం వెలిసిన ప్రదేశాలు. ఇంకొకటి దేవుడు స్వయంగా దేవుడే మన కోసం ప్రతిష్ఠించిన దేవాలయాలు, లైక్ రామేశ్వరం లాగా. తర్వాత ఇంకొకటి దేవుడు నడయాడిన చారిత్రక ప్రదేశాలు. ఇంకొకటి రాజులు చారిత్రక దేవాలయాలు ఉంటాయి కదా, రాజులు కట్టించిన దేవాలయాలు, నాలుగో రకం. ఐదో రకం ఇప్పుడు మనం కొత్తగా కట్టుకుంటున్న దేవాలయాలు. ఐదు రకాల దేవాలయాలలో ఇది మూడవ రకం అన్నమాట. ఇక్కడ మనకు శ్రీరాముడు ఆ వనవాసానికి వెళ్ళినప్పుడు సీత, రామ, లక్ష్మణులు ముగ్గురే ఉన్న కాలంలో వనవాస సమయంలో కొద్ది రోజులు ఇక్కడ ఉన్నట్టుగా ఇక్కడ మనకు అయ్యగారు చెప్పారు. అలాంటిది పవిత్రమైన ప్రదేశము. అందుగురించనే ఇక్కడ మనకు మూల విరాట్ లోపల ఆంజనేయ స్వామి కనబడరు అనమాట. ఆంజనేయ స్వామి మనకు బయట క్షేత్రపాలకుడుగా ఉంటారు, కానీ లోపల మాత్రం ఆంజనేయ స్వామి సాధారణంగా ఎక్కడ కూడా వితౌట్ ఆంజనేయ స్వామి అయితే రామచంద్ర స్వామి దర్శనం ఉండదు. ఇక్కడ రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి మాత్రమే ఇక్కడ మనకు కనిపిస్తారు. అలాంటి పరమ పవిత్రమైన దేవాలయము మనకు ఇక్కడి ఇక్కడ ఉన్న రామచంద్ర స్వామి లాంటి విగ్రహమే అయోధ్యలో కూడా ఉంది. ఆ మకర తోరణం లోపల మలిచిన ఏకశిలలో మలిచిన మకర తోరణం లోపల దశావతారాలు, అట్లాంటి అపురూపమైన విశేషం మనకు ఒక అయోధ్య అని చెప్పుకోవడానికి వీలుగా అద్భుతమైన అపురూపమైన దేవాలయం అమ్మపల్లి దేవాలయం. ఈ రోజు అమ్మపల్లి విశేషాలు తెలుసుకుందాం రండి.
పదరే సఖియలార మీరు పదరే చుతాము సదయుడౌ రామునిపై పూల చెండ్లు వేతాము. పదరే సఖియలార మీరు పదరే చుతాము సదయుడౌ రామునిపై పూ
భాగ్యనగర వాసులకి సుపరిచితమైన అమ్మపల్లి శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయం శంషాబాద్ బస్టాండ్ నుండి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఈ ఆలయం ఈ మండలంలోని అతి పురాతన ఆలయాలలో ప్రముఖమైనది మరియు సుందరమైనది. ఆ రామచంద్రుడి ఘనకీర్తికి ఏమాత్రం తగ్గకుండా తెలంగాణ రాష్ట్రంలోని అత్యంత ఎత్తైన సుందరమైన ఎనిమిది అంతస్తుల రాజగోపురం ఇది. దాదాపు ఎనభై అడుగుల ఎత్తైన ఈ గాలిగోపురం నిండా ఉన్న అద్భుత శిల్పాలు మనకు భాగవత కథా విశేషాలను గుర్తు చేస్తుంటాయి. ప్రధాన ప్రవేశ ద్వారం పైన శ్రీదేవి భూదేవి సహిత అనంత పద్మనాభ స్వామివారి దర్శనం, నాభికమలంలో బ్రహ్మ, స్వామివారికి ఇరుపక్కల తుంబుర నారదుల దర్శనం, చూరు దూలాలకున్న పులి శిల్పాలు మనకు దేవరయాంజాల్ రామాలయం మరియు గుండ్లపోచంపల్లి లక్ష్మీనారాయణ ఆలయ ప్రవేశ ద్వారాలను మరియు కింద ఉన్న సర్పాలు చేవెళ్ల వెంకటేశ్వరాలయ ప్రాకార మంటప దూలాలకున్న శిల్పాలను తలపింపజేస్తాయి.
తాము సదయుడౌ రామునిపై పూల చెండ్లు వేద్దాము పదరే
ప్రధాన ప్రవేశ ద్వారం దాటి లోపలికి రాగానే రెండంతస్తుల చావిడీలు, అది దాటి లోపలికి రాగానే ఎదురుగానే ఎత్తైన ద్వీపస్తంభం, దాన్ని దాటి ధ్వజస్తంభం. ఈ ఆలయంలో కూడా గత వీడియోలో మనం చూసిన రామానుజాపూర్ వెంకటేశ్వర ఆలయం వలె దీప ధ్వజస్తంభాలు రెండు వేరువేరుగా ఉన్నాయి. నవరంగ మంటపం ముందు పైభాగాన సుదర్శన చక్రంలో విష్ణుమూర్తి మరియు అటు ఇటుగా గరుడాళ్వార్. ఇలా మనం ఏదులాబాద్ రంగనాథ స్వామి ఆలయం, జిల్లెలగూడ మత్స్యావతార వెంకటేశ్వర ఆలయంలో కూడా చూసాం. పదండి, స్వామివారిని దర్శించుకునే ముందు ఆలయ ప్రదక్షిణం చేసి వద్దాం. ఆపదాముపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదలను తొలగించువాడు, సర్వసంపదలను ఇవ్వగలవాడు. ఈ లోకంలోనే సుందరాకార మూర్తి అయిన శ్రీరామచంద్రునకు పదే పదే నమస్కరిస్తున్నాను. సువిశాలమైన ప్రశాంతమైన వాతావరణాన్ని తలపిస్తున్న ప్రాకార మంటపాలు మరియు అత్యంత సుందరమైన గర్భాలయ గోపురం. దక్షిణం వైపున ఉన్న శిల్పాలలో మనం మూడవ వరుసలో క్షీరసాగర మదనం, నాలుగవ వరుసలో అనంత పద్మనాభ స్వామి వారిని దర్శించుకోవచ్చు. ఈ ఆలయ ప్రాకార మంటపాలకు పైభాగంలో నాలుగు వైపులా వాచ్ టవర్స్ వంటి నిర్మాణాలు ఉన్నాయి.
పదరే పదరే.
ఇది పడమటి వైపు గర్భాలయ గోపురం. ఐదవ వరుసలో వటపత్రసాయి, మొదటి వరుసలో ఎడమ వైపునకు నరసింహావతారం మనం ఇక్కడ చూడవచ్చు. రాజగోపురంతో పాటుగా గర్భాలయ గోపురం నిండా పురాణ మరియు భాగవత కథా విశేషాలతో కూడిన శిల్పాలున్నాయి.
వీటిని మనం భౌతిక కోణంలో కాకుండా ఆధ్యాత్మిక కోణంలో చూడాలి. ఆలయానికి వచ్చామా వెళ్ళామా అని కాకుండా కొంచెం సమయం వెచ్చించి పిల్లలకు కూడా వివరించాలి. ఇది ఉత్తరం వైపున్న గర్భాలయ గోపుర దర్శనం. ఇక్కడ మనం మొదటి వరుసలో రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలుడు, రెండవ వరుసలో గోవర్ధన గిరిధారి, ఆ పక్కనే కాళీయ మర్దనుడైన కృష్ణుడి దర్శనం పొందవచ్చు. ఆలయ ప్రాంగణంలో మనకెదురుగా మనం ఎప్పుడు చూస్తున్నది యాగశాల. పితృవాక్య పరిపాలకుడు, ధర్మనిష్ఠాపరుడు, వీరుడు అయిన శ్రీరామచంద్రుడి సుగుణాలు కృతయుగం నుండి నేటి వరకు సమాజాన్ని ఎంతగా ప్రభావితం చేశాయంటే, సామాన్య శకానికి పూర్వం ఆరు ఐదవ శతాబ్దాలలో వచ్చిన జైనం, బౌద్ధం కూడా వారి పవిత్ర గ్రంథాల్లో రామాయణాన్ని, ఆ రాముడి గురించి విశేషాలను చెప్పుకోవాల్సి వచ్చింది. సిక్కుల పవిత్ర గ్రంథమైన గురు గ్రంథ సాహెబ్లో అయితే ఏకంగా రెండు వేల ఐదు వందలకు పైగా సందర్భాల్లో రాముడి పేరు ప్రస్తావించారు. అంతటి సాక్షాత్ శ్రీమన్నారాయణుడి ఏడవ అవతారమైన శ్రీరాముడిని సీతా లక్ష్మణ సమేతంగా ఈరోజు మనం దర్శించుకోబోతున్నాం. ఈ రెండు ఆలయం ముందున్న ధ్వజస్తంభం, ద్వీపస్తంభం. మధ్యాహ్నం ఆలయం మూసివేసే సమయంలో బలిహారణ పూజ జరుగుతుంది. ద్వీపస్తంభానికి ఉత్తరం వైపున భక్తాంజనేయుడిగా, తూర్పు వైపున వీరాంజనేయుడిగా, దక్షిణాన పంచముఖ హనుమాన్ మరియు పడమట వైపున భక్త హనుమాన్గా ఇక్కడ ఆంజనేయ స్వామివారు దర్శనమిస్తున్నారు. మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రతి గ్రామ గ్రామాన రామాలయం ఉంటుంది. మరియు అక్కడ మనం సంవత్సరానికి ఒకసారి ఘనంగా శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుకుంటాం కదా. అలా సంవత్సరానికి ఒకసారి జరిగే కళ్యాణోత్సవంలో భక్తులందరికీ పాల్గొనే అవకాశం దక్కదు కదా. అందుకే ఈ ఆలయంలో ప్రతి నెల పునర్వసు నక్షత్రంలో సీతారామచంద్ర స్వామి వారికి కళ్యాణోత్సవం జరుగుతుంది. పరిమిత రుసుము చెల్లించి ఎవరైనా కూడా వివాహితులు ఈ కళ్యాణోత్సవంలో పాల్గొనవచ్చును. ఇదే నవరంగ మంటపంలో స్వామివారి మాస కళ్యాణోత్సవాలు జరుగుతాయి. ఈ ఆలయ నవరంగ మంటప మధ్య భాగంలో శ్రీకూర్మం ప్రతిష్ఠించినందున ఈ ఆలయ దర్శనంతో మోక్షసిద్ధి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇది గర్భాలయం పైనున్న సుదర్శన చక్రం. ఇది వైష్ణవాలయానికి సంకేతం. మనకు ఆలయంలోని శ్రీరామచంద్రమూర్తి సీతా లక్ష్మణ సమేతుడై ఒక చేతిలో కోదండం, ఇంకొక చేతిలో బాణం ధరించి కోదండరాముడై కొలువై ఉంటాడు. ఏకశిలలో చెక్కిన ఈ స్వామివారి మకర తోరణంలోని దశావతారాల దర్శనం అపురూపం, అనిర్వచనీయం.
దీపపు కాంతిలో ఆ రామచంద్రుడి దర్శనం ఒక దివ్యానుభూతిని కలిగిస్తుంది. అంతరాలయంలోని స్తంభాలపై శ్రీరామనామం చెక్కి ఉండటం కూడా ఈసారి మీరు వెళ్ళినప్పుడు గమనించవచ్చు. ఇక్కడి గర్భాలయంలో కృత్రిమ విద్యుత్ దీపకాంతులేవి ఉండవు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
జై శ్రీరామ్. శ్రీ సీతా, నా పేరు అన్వేష్ శర్మ, ఆలయ అర్చకుడు. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం, అమ్మపల్లి గ్రామం, కూడా శంషాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా. ఇక్కడ వచ్చేసి మనకు దేవాలయం యొక్క విశేషం ఏమిటి అంటే స్వామివారు సీతారామ లక్ష్మణులు ఏకశిలా రాతి విగ్రహంగా చెప్పడం జరుగుతుంది. ఏకశిల ఏ విధంగా అంటే స్వామివారికి ముగ్గురికి కూడాను సీతారామ లక్ష్మణులు ముగ్గురికి కూడాను సపరేట్ సపరేట్గా ఆర్చెస్ అనేవి ఇట్లా రౌండ్గా ఉంటాయి విగ్రహానికి పైన. అవి వచ్చేసి ఏమిటంటే మకర తోరణం అంటారు. మామూలుగా మకర తోరణాలు అనేవి మనకు మన దేవాలయాల్లో ఏ విధంగా ఉంటాయి అని అంటే ఇత్తడి కానీ లేకపోతే వెండితో కానీ బంగారంతో కానీ సపరేట్గా చేయించినవి మాత్రమే ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే స్టోన్తో ఉండడం అనేది విశేషం. అందులోనూ స్వామివారి మకర తోరణంలో వచ్చేసి చిన్న చిన్న విగ్రహాలు కనబడుతూ ఉంటాయి. అవి వచ్చేసి దశావతారాలు, విష్ణుమూర్తి యొక్క దశావతారాలు. ఇక్కడ విశిష్టత ఏంటంటే రాతి మకర తోరణం ప్లస్ మళ్ళీ అందులో దశావతారాలు ఉండడం అనేది ఇంకా విశేషం. మామూలుగా మనం దశావతారం దర్శనం చేసుకోవాలి అంటే అవతారానికి ఒక్కొక్క దేవాలయం చొప్పున పది దేవాలయ దర్శనం చేసుకోవాల్సి వస్తుంది. అదే ఇక్కడికి వచ్చామనుకోండి, రామచంద్ర స్వామితో పాటుగా దశావతారాలు మొత్తం కూడా ఒకసారి దర్శనం చేసుకోవడం అనేది ఇంకా విశేషం. అది ఇక్కడ విశిష్టత. ఇక స్థల విశేషం ఏమిటి అంటే స్వామి కోదండరాముడు. కోదండరాముడు అని మనం ఏ విధంగా చెప్తాము అంటే స్వామివారికి రైట్ హ్యాండ్ కుడి చేతిలో బాణం ఇలా పట్టుకున్నట్టుగా ఉంటుంది. మామూలుగా మనకు ప్రతి ఒక్క ఊరిలో ఒక రామచంద్ర స్వామి దేవాలయం ఖచ్చితంగా నిర్మాణం చేయడం జరుగుతుంది. అక్కడ సీతారామచంద్ర స్వామి కానీ లేదంటే పట్టాభి రామచంద్ర స్వామి కానీ విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. అక్కడ స్వామి ఏ విధంగా ఉంటారయ్యా అంటే అభయహస్తం చేయిలో పెట్టుకుంటాడు. మామూలుగా మన స్వామివారికి అభయ చేయిలా ఉండదు, బాణం ఇలా పట్టుకున్నట్టుగా ఉంటుంది. ఆ పట్టుకున్నటువంటి బాణాన్ని ఏమంటారు అంటే కోదండం అంటారు. స్వామి ఏంటంటే కోదండ రాముడు. అయితే ఈ కోదండ రామాలయం మనకి ఎక్కడంటే అక్కడ ప్రతిష్టాపన చేయడానికి వీలవ్వదు. ఎక్కడ అవుతాయి అని అంటే సీతారామ లక్ష్మణులు అరణ్యవాసం సంచారంలో ఉన్నప్పుడు ఏ ప్రదేశాలైతే విశ్రాంతి తీసుకొని సంచరించిన ప్రదేశాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మాత్రమే కోదండ రామాలయ ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. దీన్ని బట్టి మనం ఏం చెప్పుకోవచ్చు, అప్పుడు స్వామి అరణ్యవాసం ఉన్నప్పుడు ఈ ప్రదేశంలో ఇక్కడికి కూడా వచ్చి స్వామివారు సంచరించి విశ్రాంతి తీసుకున్నటువంటి ప్రదేశం అని కూడా మనం చెప్పుకోవచ్చు. కోదండరాముడు అని చెప్పడానికి ఇంకొక నిదర్శనం ఏమిటి అంటే లోపల సీతారామ లక్ష్మణులు మాత్రమే ఉంటారు, ఆంజనేయ స్వామి వారిది ఉండరు, మూల విరాట్ రాతి విగ్రహంలో ఉండరు. ఎందుకు ఉండరయ్యా అంటే అప్పుడు సీతారామ లక్ష్మణులు అరణ్యవాసం వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామి పరిచయం అవడు రాముల వారికి. ఎప్పుడు పరిచయం అయితే రాముల వారికి ఆంజనేయ స్వామిని అంటే సీతామ్మ వారిని రావణాసుర అపహరణ అయిన తర్వాత కానీ పరిచయం కాదు. అందుకనే ముగ్గురు మాత్రమే అప్పుడు అరణ్యవాసం సీతారామ లక్ష్మణులు మాత్రమే ఇక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకున్న ఉద్దేశంతో వీళ్ళ ముగ్గురిని మాత్రమే ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన అనేది చేయడం జరిగిందనమాట. అది ఇక్కడ విశిష్టత స్థల పురాణం. జై శ్రీరామ్.
ఇది ఈ ఆలయం ఎన్ని సంవత్సరాల పురాతనమైందని చెప్పవచ్చు?
అది శిలాశాస్త్రపూర్వకంగా లేదండి, ఎవరు ఎప్పుడు కట్టించినారో శిలాశాస్త్రపూర్వకంగా లేదు కాబట్టి ఒక రెండు వందల సంవత్సరాలకు పైన ఎంత అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయడానికి లేకుండా ఉంది.
ఓకే, ఇక్కడ విశేషంగా ఏ ఏ పర్వదినాలు జరుపుకుంటారు?
కొన్ని అన్ని పర్వదినాలకు సంబంధించి సండే, సాటర్డే హాలిడేస్, ఫెస్టివల్స్లో బాగా వస్తారు. ఏ పండగకి సంబంధించిన ఆ పండగకి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటాయి.
ఓకే,
శ్రీరామనవమికి కళ్యాణోత్సవాలు జరుగుతాయి, రథసప్తమికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి దేవాలయంలో.
జై శ్రీ.
జై శ్రీరామ్.
ఆలయం లోపల అంటే ప్రాకార మంటపం లోపల ఈశాన్యం వైపు ఒక చెట్టు కింద సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామివారి విగ్రహాలు ఉన్నాయి. అంటే భక్తులు స్వయంగా పూజ చేసుకోవడం కోసం. కొంచెం ఈవినింగ్ వస్తుంది, అందుకే లైట్స్ వేశారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కష్టపడి మీకోసం ఈ ట్వంటీ మినిట్స్ వీడియో చేయడానికైతే ఇంత కష్టపడ్డాం. ఇక్కడ ఉన్న గాలి గోపురంలో కింది వైపు పంచముఖి హనుమాన్ మరియు ఇక్కడ ఇరువైపులా హనుమాన్ మరియు ఇటువైపు గరుత్మంతుడు, ఇంకొక పక్కన కూడా పంచముఖి హనుమాన్ విగ్రహాలు సర్వాంగ సుందరంగా చెక్కబడ్డాయి. సువిశాలమైన ప్రాకార మంటపం ఇది. దక్షిణం వైపు నుండి మనం గర్భాలయ గోపురాన్ని దర్శనం చేసుకుంటున్నాం.
చల్లరే చల్లరే రామునిపై నీ పూలు, చల్లరే రామునిపై
ఇవి ఆలయ దర్శన సమయాలు.
పూలు, చల్లరే రామునిపై నీ పూలు,
నేను మొదటిసారి రెండేళ్ల కిందట వచ్చినప్పుడు రాజగోపురం రిస్టోరేషన్ పనులు అవుతున్నాయి. రెండోసారి ఈ వీడియో లాస్ట్ ఇయర్లో మేలో తీసుకున్నాను.
చల్లరే రామునిపై నీ పూలు, చల్లరే
ఈసారి ప్రాకార మంటపం పైభాగంలోని పిట్టగోడలు మరియు గాలిగోపురం ముందు వైపు భాగం మంటపాల రిస్టోరేషన్ పనులైతే అవుతున్నాయి. కాకపోతే ఉదయం నుంచి ఇప్పటి వరకు ఉన్నా కూడా ఈ ఆలయంలో తనివి తీరడం లేదు.
చల్లరే విరజాజులు జాజలు మల్లెలు, చల్లరే విరజాజులు జాజలు మల్లెలు, చల్లరే విరజాజులు జాజలు మల్లెలు మొల్లలు మళ్ళీ
ఒక ఆధ్యాత్మికపరమైన వైబ్రేషన్స్ ఈ ఆలయంలో ఉన్నాయి. చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపిస్తుంది ఈ ఆలయంలో. ఇది ఆలయానికి ఈశాన్యం వైపున్న అత్యంత సుందరమైన మెట్ల బావి. ఈ పుష్కరిణి ఎడమవైపు మరియు ముందు వైపు నిర్మాణం ఇండియన్ టెంపుల్ ఆర్కిటెక్చర్ని తలపిస్తే, కుడివైపు ఉన్న నిర్మాణం అరబిక్ స్టైల్లో ఉంటుంది. సుందరమైన ఎత్తైన రాజగోపురం, ఆలయం ముందు సువిశాలమైన ప్రాంగణం, దాని ముందు రెండంతస్తుల మంటపం, ఆ పక్కనే అద్భుతం అనిపించే కోనేరు. ఎక్కడో తమిళనాడులో కానీ చూడలేని ఈ సుందర దృశ్యం సినిమా వారిని చాలా ఆకట్టుకున్నట్టుంది.
అలా సీనియర్ ఎన్టీఆర్ గారి శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి చరిత్ర అనే సినిమా ఈ ఆలయంలో మొట్టమొదటిగా షూటింగ్ జరుపుకుంది. ఇక్కడ తీసిన ప్రతి సినిమా హిట్ అవ్వడంతో సినిమా వాళ్ళకి ఈ ఆలయం ఒక సెంటిమెంట్గా మారి కనీసం ఒక్క షూట్ అయినా ఈ ఆలయంలో తీసేవారనమాట. అలా దాదాపు నాలుగు వందల యాభైకి పైగా సినిమాలు ఈ ఆలయంలో షూటింగ్స్ జరిగాయి. సీరియల్స్కి అయితే లెక్కే లేదు. అలా ఒక సినిమా షూటింగ్ సమయంలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ వల్ల ఇక్కడ ఆలయ నిర్మాణానికి జరిగిన చిన్న డ్యామేజ్ కారణంగా సినిమా షూటింగ్స్ అయితే పూర్తిగా నిలిపేశారు. కానీ ఇక్కడ పరిమిత రుసుముతో ప్రీ వెడ్డింగ్, పోస్ట్ వెడ్డింగ్ షూటింగ్స్కి అయితే అనుమతి ఉంది. ఈ ఆలయానికి వెనక వైపు కూడా మరొక పుష్కరిణి ఉందని, బ్రహ్మోత్సవాల సమయంలో ఆ వెనక వైపు ఉన్న పుష్కరిణిలోనే చక్రస్నానం స్వామివారికి చేయిస్తారని ఈ ఆలయ పురోహితుల ద్వారా విన్నాను. మనం చూస్తున్న ఈ అందమైన మెట్ల బావి మిగతా ఆలయ అవసరాల కోసం ఉపయోగిస్తారు. ఇవండి అమ్మపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయ విశేషాలు. ఈ ఆలయ విశేషాలు అందరికీ తెలిసేలా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఆలయం గురించి మీకు తెలిసిన విశేషాలు మరేమైనా ఉంటే కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. పూర్తి వీడియోని చూడండి, లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్స్, కామెంట్సే మరిన్ని మంచి మంచి ఆలయాల వీడియోలు చేయడానికి మాకు ప్రోత్సాహకాన్ని ఇస్తుంది. శంషాబాద్ నుండి అమ్మపల్లి గుడికి వస్తుంటే ప్రధాన రహదారికి ఎడమవైపున కనిపించే శ్రీ సీతారామాలయం మెయిన్ ఆర్చిది. ఆలయానికి వెళ్ళే ముందు రోడ్డుకి అవతల వైపు ఇక్కడ క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఇది. ఇది నూతనంగా ప్రతిష్ఠించబడినది. ఇది కూడా దర్శనీయ స్థలమే. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మికం తరుణార్క ప్రభుం శాంతం ఆంజనేయం నమామ్యహం. శుభమస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు.